ప్రార్థనను మించిన ప్రాకారం మరొకటి లేదు. నీ ఇంటి వారికి ప్రార్థన ప్రాకారము కావాలి, నీ పిల్లలకి ప్రార్థన ప్రాకారము కావాలి, నీ ఇంటి యజమానుడికి ప్రార్థన ప్రాకారము కావాలి. నీవు కలిగిన సమస్తమునకు కూడా ప్రార్థన అనే ప్రాకారం వేయాలి. ఎవరైతే, ఏ కుటుంబం అయితే, ఏ ఇంటి వారైతే నిత్యము ఎడతెగక విసుగక పట్టుదలతో మెలకువగా ఉండి ఉపవాసం ఉండి ఏకాంతముగా ఒంటరిగా కన్నీళ్లతో మోకాల మీద ఉండి యేసయ్య పాదాలు పట్టుకొని ఎందరైతే ప్రార్థన చేస్తారో, ప్రార్థించే మనస్సు ఎవరికైతే ఉంటుందో, ప్రార్థించే హృదయం ఎవరికైతే ఉంటుందో, ప్రార్థించాలన్న ఆలోచన ఎవరికైతే ఉంటుందో, ప్రార్థనలో యేసయ్య పాదాల మీద పడి ఆయన పాదపీఠముగా ఎందరైతే మార్చబడతారో, నీవు చేస్తున్న ఆ ప్రార్థనే నీ ఇంటి వారికి ఎలా మారుతుంది? ఒక ప్రాకారం. కొడు చప్పలు గట్టిగా.